ఓం నమో గణపతయే. ఈ రోజున అందరినీ కూడా కళ్ళు తెరిపించేటటువంటి ఒక వార్తతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వార్త మీరు వినడం మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పవలసినటువంటి అవసరం ఉన్నది. సాధారణంగా ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా ఒక హిందువు భక్తిగా తిరుమల క్షేత్రాన్ని దర్శించాడనుకోండి, లేకపోతే కాశీ క్షేత్రాన్ని దర్శించాడనుకోండి, ఈ విధంగా హైందవ ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలు వేటిని దర్శించినప్పటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి అనుభూతికి లోనవుతాడు. అప్పటి వరకు ఉన్నటువంటి ఒక ఆందోళన, టెన్షన్లు కావచ్చు, ఒత్తిడి కావచ్చు, వీటన్నింటి నుండి కూడా దూరంగా జరుగుతాడు. కొన్ని రోజులైనా, కనీసం కొన్ని గంటలైనా ఆయా క్షేత్రాల్లో ప్రశాంతంగా గడుపుతూ ఉంటాడు. ఆ విధంగా ఆరోగ్యాన్ని కూడా పెంపొందించుకుంటూ ఉంటారు. ఒక రకంగా ఆరోగ్యం పెరగడానికి, రోగాలు తగ్గి ఆరోగ్యం పెరగడానికి హైందవ పుణ్యక్షేత్రాలు కారణమవుతాయి. తిరుమల ఇందుకు ముఖ్యమైనటువంటి ఉదాహరణ. అందరూ కూడా రకరకాల పని ఒత్తిళ్లలో ఉండి చాలా చాలా గందరగోళం, అలాగే టెన్షను, అలాగే ఒత్తిడి ఇన్ని ఉన్నప్పటికీ కూడా తిరుమల క్షేత్రానికి వచ్చి స్వామిని దర్శించుకుని వెళ్ళారనుకోండి, తాత్కాలికంగానైనా చాలా ఉపశమనం, చాలా ఊరట చెందుతూ ఉంటారు. ఇది హిందూ ధర్మంలో ఉన్నటువంటి ఒక గొప్ప లక్షణం. కేవలం తిరుమల మాత్రమే కాదు, ఆ విధంగా చాలా పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రానికి వెళ్ళగానే మన యొక్క మనస్సు ఎంతో గొప్పదైనటువంటి ఒక అనుభూతికి లోనవుతుంది. ఇదంతా మీరు ఎందుకు చెబుతున్నారండి అని అంటే కనుక, ఒక పండుగ ఉంది. ఆ పండుగ మన పండుగ కాదు, విదేశీ మతానికి చెందినటువంటి ఒక పండుగ. ఆ పండుగ రోజునట ఎక్కువ మందికి గుండెపోటు వస్తూ ఉన్నదట. విడ్డూరం చూడండి. ఈ వార్త చాలా పాతది. పాతదైనప్పటికీ కూడా వార్త పాతది కావచ్చు, కానీ వార్తలో చెప్పినటువంటి పరిశోధన ఎప్పుడూ కూడా నూతనంగానే ఉంటుంది. ఆ పరిశోధన ఏమిటో చూద్దాం. క్రిస్మస్ రోజున భారీగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి. లండన్ క్రిస్మస్ రోజు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం మధ్య రోగులు, వృద్ధులు భారీ సంఖ్యలో గుండెపోటుకు గురవుతారు అని తాజాగా అధ్యయనంలో తేలిందిట. స్వీడన్లోని ఉప్సలా యూనివర్సిటీ పరిశోధకులు ఈ అధ్యయనాన్ని చేపట్టారు. తొలుత పరిశోధకులు స్వీడన్లో 1998 నుండి 2013 వరకు అన్ని సెలవు దినాలు, పెద్ద స్పోర్ట్స్ ఈవెంట్స్ ఉన్న రోజుల్లో నమోదైనటువంటి గుండెపోటు వివరాలను సేకరించారట. ఈ 16 ఏళ్లలోనూ 2,83,014 మంది గుండెపోటుకు గురికాగా, ఇందులో 15% మంది క్రిస్మస్ నాడే గుండెపోటుకు గురైనట్లు గుర్తించారు. తరువాతి స్థానంలో వేసవి రోజుల్లో తక్కువగానే 12% మందికి గుండెపోటు వచ్చింది. అంటే క్రిస్మస్ కంటే కూడా తక్కువగా వేసవిలో గుండెపోట్లు వస్తూ ఉన్నాయట. న్యూ ఇయర్ రోజు సోమవారపు ఉదయాలు కూడా ముప్పు తీవ్రస్థాయిలోనే ఉంది అని తేల్చారట. క్రిస్మస్ సాయంత్రం ఈ ముప్పు 37% అధికంగా ఉంటోందిట. అంటే పగలు 15% అయితే సాయంత్రానికి చేరేసరికి 37%కి చేరుకుంటోందిట. క్రిస్మస్ రోజు అందరిలోనూ కూడా భావోద్వేగపూరితమైనటువంటి ఒత్తిడి ఉండడమే గుండెపోటుకు కారణం అవుతున్నట్లుగా పరిశోధకులు గుర్తించారట. ఈ వివరాలు బ్రిటిష్ మెడికల్ పత్రికలో ప్రచురితమయ్యాయట. చూడండి, ఏదో పుణ్యాన్ని సంపాదించుకుందామనో ప్రశాంతంగా ఉందామనో మనం దేవస్థానాలకి వెళతాము, క్షేత్రాలకు వెళతాం. హిందువులు ఖచ్చితంగా ఆ యొక్క ఫలితాన్ని పొందుతారు. కానీ క్రైస్తవులకు అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ అయినటువంటి క్రిస్మస్ నాడే గుండెపోట్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి అని అంటే కనుక వాళ్ళు వెళ్ళేటటువంటి ప్రార్థనా స్థలాల్లో వాళ్లకు ప్రశాంతత దొరకటం లేదా, లేకపోతే వాళ్ళ యొక్క మత గురువులు వాళ్లకు ప్రశాంతతను ఇవ్వలేకపోతున్నారా? స్వస్థత స్వస్థత అని మాట్లాడతారే, స్వస్థత వాళ్లకు వాళ్ళ యొక్క గురువులు ఇవ్వలేకపోతున్నారా అని మనం సందేహించాల్సి వస్తుంది. మనకెందుకండి ఇంకొక మతం గురించి, ఆ మతం గురించి మీరెందుకు మాట్లాడుతున్నారు, ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటే కనుక దానికి సమాధానంగానే ఒక గుండె పగిలే వీడియోతో మీ ముందుకు రాబోతూ ఉన్నాను. ఈ అంశాన్ని మీ యొక్క బంధుమిత్రులందరికీ కూడా చేరవేయండి. అదే మీరు హిందూ ధర్మానికి సంబంధించినటువంటి పండుగలైనా, పుణ్యక్షేత్రాలైనా, భజనలైనా, ఉపన్యాసాలైనా కూడా మీకు ఆరోగ్యం బాగుపడేట్టుగానే పరిస్థితులు ఉంటాయి తప్ప ఈ విధంగా మాత్రం ఉండవు. తప్పక ఈ యొక్క వార్త పైన, ఈ పరిశోధన పైన మీ మీ అభిప్రాయాలు తెలియజేయండి. స్వస్తి.